కాకినాడ జిల్లా పిఠాపురంలో కుంతి మాధవస్వామిని ఉప్పాడ సముద్ర తీరంలో చక్రస్నానం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వేలాది మంది భక్తులు పాల్గొని సముద్ర స్నానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ నేపథ్యంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లు పోలీసులు తెలిపారు.
పంచమాల దివ్య క్షేత్రాల క్షేత్రం అండి Pithapuram కుంతి మాధవ స్వామి వారి యొక్క ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి వైభవపేతంగా. జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు నుంచి ప్రారంభమై ఫిబ్రవరి రెండో తారీఖు రెండు వేల ఇరవై ఆరో తేదీ వరకు ఈ బ్రహ్మోత్సవాలు వైభవపేతంగా నిర్వహించబడుతున్నాయి. ఇవాళ మాఘ పౌర్ణమి, మాఘ ఆదివారం సందర్భంగా Pithapuram నుంచి ఉప్పాడ సముద్రం దగ్గరికి వచ్చి చక్రస్నానం జరుగుతుంది. కనుక భక్తులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుని స్వామివారి దర్శనము, సముద్ర స్నానం చేసి తరిస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.